Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన Nellore లో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ వన్, సెక్యూరిటీలో నెంబర్ వన్, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows always number one. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి nine double six double six five two double zero three.
ఈరోజు nellore rural నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆఫీసులో nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి CM Relief Fund కింద దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోగ్యం మీద మధ్యతరగతి పేదవారు, బడుగు బలహీన వర్గాల వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేదానికి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా CM Relief Fund అది రావడం కూడా చాలా త్వరగా, ఎప్పుడు మనం చూడలే ఇంతవరకు కూడా. గతంలో ఎన్నో ప్రభుత్వాలను చూసినాం కానీ గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా రాలా. ప్రత్యేకంగా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గానికి పదిహేడు లక్షల అరవై ఏడు రూపాయలు ఈరోజు మనం వారందరికి కూడా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఇప్పటిదాకా nellore రూరల్ నియోజకవర్గంలో ఈ సంవత్సరం సంవత్సరం నెల రెండు నెలల కాలంలో కోటి డెబ్బై కోటి డెబ్బై లక్షల రూపాయలు CM Relief Fund కింద ఇవ్వడం జరిగింది. మనందరం కూడా గతంలో కూడా చాలాసార్లు చూసాం. అయితే ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఎవరైతే పేద తరగతి, మధ్య తరగతి వారు ఈ ఆరోగ్యం బాగలే బాగలేకుండా ఉన్నందుకు హాస్పిటల్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో ఇవన్నీ కూడా గతంలో పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రత్యేకంగా అవన్నీ కూడా చూశారు. కాబట్టి దీనికి ఎప్పుడు లేటు కాకూడదనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు పెట్టిన వెంటనే ఇమీడియట్గా CM Relief Fund ఇస్తున్నందుకు, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా కోటి డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చినందుకు nellore రూరల్ నియోజకవర్గం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా CM Relief Fund ఒక పక్కన, అదేవిధంగా సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇప్పటికే చాలా వరకు మొదటి సంవత్సరంలోనే సంక్షేమ పథకాలు ఇచ్చారు. అదే కాకుండా నిన్నగాక మొన్న అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళలకి ఉచితంగా బస్సులో మహిళలకి పథకాన్ని కూడా ప్రవేశపెడుతున్నారు. ఇంకా అభివృద్ధి పనుల పరంగా nellore రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తున్నారు, మీడియా మిత్రులు కూడా గడిచిన సంవత్సరం సంవత్సరం రెండు నెలల కాలంలో దాదాపు రెండు వందల కోట్లకు పైగా అది డ్రైన్లైనా, రోడ్లైనా, సాగునీరైనా త్రాగునీరైనా, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అయినా ఇవన్నీ కూడా ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో చాలా వరకు జరిగినాయి, ఇంకా కూడా జరుగుతున్నాయి, ఇంకా కూడా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రణాళికలు వేసుకుని రాబో మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా శక్తి మేరకు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో nellore రూరల్ నియోజకవర్గంలో ఆయా డివిజన్లలో ఆయా గ్రామాల్లో స్థానికంగా ఉండే ప్రజలు కానీ, స్థానికంగా ఉండే మా పార్టీ నాయకులు, కూటమి నాయకులు సలహాలు సూచనలు తీసుకుని తప్పకుండా రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పనులు చేస్తామని మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఇంత మంచి ప్రభుత్వం, ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, అదేవిధంగా CM Relief Fund ఇన్ని ఇస్తున్న ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రజలందరూ కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.